నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆయన కన్నడ భాషలో పెద్ద హీరో. ఆయన పేరు రక్షిత్ శెట్టి. ఆయన సినిమాలు తీస్తూ ఉంటారు, సినిమాలో నటిస్తూ ఉంటారు. ఈయన కొత్త సినిమా ఒక బ్యాచిలర్ పార్టీ అని తీశారు. ఇందులో ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు, ఈ సినిమాలో నేను రాసిన పాటలు సదరు రక్షిత్ శెట్టి గారు కాపీ కొట్టారు, కాపీరైట్ వయలేషన్ చేశారు, కాబట్టి ఇతని మీద చర్యలు తీసుకోండి అంటే సదరు రక్షిత్ శెట్టి గారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం సెషన్స్ కోర్టులో పిటిషన్ పెట్టారు. నన్ను ఏ టైంలోనైనా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఇవి నా సొంత పాటలు, నేను ఎవరి పాటలు కాపీ కొట్టలేదు, నా సినిమాలో నా సొంతవి ఇవి అని చెప్పేసి ఈ విధంగా యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేశాడు. యాంటిసిపేటరీ బెయిల్ పోలీసులకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల లోపల జడ్జి గారి దగ్గరికి వస్తుంది హీరింగు. అది ఏమవుతుందో చూడాలి. Thank you.